మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున బోలము కలిపిన ద్రాక్షారసమును యేసు ప్రభువారు సిలువలో ఎందుకు నిరాకరించారు అనే విషయాన్ని గురించి మనం క్లుప్తంగా చారిత్రాత్మకంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇందులో ఉన్న అద్భుతమైన విశేషమైన సత్యం ఏమిటి అని అంటే, కొంతమంది ఈ రోజుల్లో ఇలా వాదిస్తూ ఉంటారు, యేసుక్రీస్తు ప్రభు కల్వరి సిలువలో మరణించలేదు, ఆయన స్పృహ తప్పి పడిపోయారు, లేదా ద్రాక్షారసం తాగి బాధను దిగమింగుకున్నారు. ఈ వాదనలు వినడానికి విడ్డూరంగా ఉన్నాయి కదా, కానీ సత్యం ఏమిటంటే బైబిల్ ఏం చెబుతుంది? ఈ వీడియోలో ఆ వాస్తవాన్ని పరిశీలిద్దాం. మొదటిగా కొందరి వాదనలు. కొంతమంది ఈ రోజుల్లో ఇలా అంటున్నారు, యేసు ప్రభువారు సిలువలో మరణించలేదు, ఆయన స్పృహ తప్పి పడిపోయారు, ఆయన యోగా చేసి శ్రమలు కష్టాలు బాధలను సహించారు, తర్వాత సిలువ దిగి వచ్చేశారు. రోమా సైనికులు ఆయనకు ద్రాక్షారసం ఇచ్చారు, అందులో మత్తు మందు కలిపారు, అందుకే ఆయనకు నొప్పి తెలియలేదు, ఆ తర్వాత సిలువ దిగి వచ్చేశారు. ఈ వాదనలు వినడానికి ఆశ్చర్యంగా కొంచెం విడ్డూరంగా కూడా అనిపిస్తూ ఉంటాయి. కానీ ఇవి నిజమేనా? యేసు నిజంగా మరణించలేదా? సత్యం తెలుసుకోవాలంటే బైబిల్లోనికి కొన్ని విషయాలు తెలుసుకోవడానికి వెళ్ళాలి. రెండు, బైబిల్ చెప్తున్న విషయం ఏమిటి? మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఒక అద్భుతమైన సత్యం రాయబడి ఉంది. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, అంతటా బోలము కలిపిన ద్రాక్షారసము ఆయనకు ఇచ్చిరి, కానీ ఆయన దాన్ని పుచ్చుకొనలేదు. అవును, రోమన్ సైనికులు యేసుకు బోలము చేదు కలిపి ద్రాక్షారసాన్ని ఇచ్చారు, కానీ ఆయన దాన్ని స్వీకరించలేదు. ఈ ఒక్క వాక్యం చాలు కదా కొంతమంది చెప్పినట్లు ద్రాక్షారసం తాగి మత్తులో నొప్పిని దిగమింగుకుని అనే వాదనను వారు పూర్తిగా తప్పు అని నిరూపించడానికి. అసలు ద్రాక్షారసమును ఎందుకు ఇచ్చేవారు? యేసు ఎందుకు నిరాకరించాడు? ఆనాటి రోమన్ సాంప్రదాయంలో సిలువ వేసిన నేరస్తులకు కొంత ద్రాక్షారసము ఇచ్చేవారు. ఎందుకంటే దెబ్బలు మేకులతో కొట్టి నొప్పిని వారు తట్టుకోలేక చనిపోతారేమోనని, లేదా కొంచెం ఉపశమనం కలిగించడానికి యేసు విషయంలో కూడా అలాగే బోలం కలిపిన ద్రాక్షారసాన్ని ఇచ్చారు. కానీ ఆయన దాన్ని తాగలేదు. ఎందుకు? ఒకవేళ ఆయన దాన్ని స్వీకరించి ఉంటే ప్రజలు ద్రాక్షారసం వల్ల ఆయనకు నొప్పి తెలియలేదు, అందుకే దెబ్బలు భరించాడు అని అనుకునేవారేమో. యేసు అలాంటి అవకాశాన్ని కూడా ఎవరికీ ఇవ్వలేదు. ఆయన సంపూర్ణ మానవుడిగా బాధను శ్రమను అనుభవించాలని కోరాడు. యేసు బాధను ఎందుకు భరించాడు? బైబిల్ ఇలా చెబుతుంది, వదకు తేబడిన గొర్రెపిల్ల వలె ఆయన నోరు తెరవలేదు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం ఏడో వచనం. యేసు ఎక్కడ శ్రమను తప్పించుకోవాలని చూడలేదు. ఎందుకంటే ఆయన మన పాపాలను తన మీద వేసుకుని మన కోసం కల్వరి శిలువలో మరణించాడు. ఆయన ద్రాక్షారసాన్ని నిరాకరించాడు, పూర్తి నొప్పిని బాధను అనుభవించాడు. ఆయన ప్రేమతో మన నేరాలను భరించాడు, మనకు శ్రేష్టమైన జీవితాన్ని ఇవ్వడానికి.
ఐదు, యేసు మరణం ప్రత్యేకమైనదిగా, ఉన్నతమైనదిగా ఉంది. యేసు మరణం సాధారణమైనది కాదు. ఆయన ద్రాక్షరసం తాగి మత్తులో ఉండలేదు, స్పృహ తప్పలేదు. ఆయన పూర్తిగా బాధను అనుభవించాడు. ప్రేమతో మన కోసం ప్రాణాన్ని విడిచాడు. ఒకవేళ ఆయన ద్రాక్షరసం తాగి ఉంటే దెబ్బలు, బల్లెం పొడిచినప్పుడు ఆ నొప్పి తెలియకపోయేది. కానీ ఆయన అలా చేయలేదు. ఆయన తన ప్రేమను, దైవత్వాన్ని మన ముందు వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఇది ఆయన మరణాన్ని ప్రత్యేకమైనదిగా, ఉన్నతమైనదిగా సూచిస్తూ ఉంది. ప్రియమైన స్నేహితులారా, యేసుక్రీస్తు కల్వరి శిలువలో మరణించలేదని వాదించే వారికి సత్యం తెలియాలి. ఆయన ద్రాక్షారసాన్ని నిరాకరించాడు, పూర్తి బాధను భరించాడు, మన పాపాల కోసం ప్రాణాన్ని అర్పించాడు. ఆయన మరణం ప్రేమతో మిళితమైనదిగా, అద్భుతమైనదిగా సూచించబడుతోంది. పాపులకు క్షమాపణగా, పరలోకానికి మార్గముగా ప్రభు ఈ లోకంలోనికి వచ్చారని మనం నమ్మాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.